Hello guys, Hari Hara Veeramallu cinema రివ్యూకి ఎంటర్ అయ్యే ముందు కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇక ఫస్ట్ డైరెక్టర్ పేరు వచ్చేసి క్రిష్, సెకండ్ డైరెక్టర్ పేరు వచ్చేసి Jyothi Krishna, actor by Pawan Kalyan, Nidhi Agarwal heroine. Cinema screen ప్లేలో ప్లస్ ఉంది, మైనస్లు ఉన్నాయి భయ్య. ఇప్పటి వరకు మీ అందరూ ఎన్నో రివ్యూస్ చూసుంటారు, కానీ ఈ రివ్యూలో మీ అందరికీ క్లారిటీ చెప్పే ప్రయత్నం చేస్తాను. సినిమా చాలామంది బాలే అని చెప్పారు, చాలామంది రివ్యూస్ చూసే ఉంటారు మీ అందరు. కానీ నా రివ్యూలో సినిమా బాగుందని చెప్తాను, అది ఎందుకు బాగుందని చెప్తాను, వినండి. అదేవిధంగా నిన్న నేను రివ్యూ ఇవ్వాలి, కానీ ఫస్ట్ డే రివ్యూ ఇవ్వలేకపోయాను. కొంత ఫీవర్ ఉండడం వల్ల. పబ్లిక్ టాక్ వెళ్ళినప్పుడు, సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు భారీ వర్షాలు ఉన్నాయి. భారీ వర్షాలలో ఈ సినిమా చూశాను భయ్య. సినిమా కథ మెయిన్ పాయింట్స్ వచ్చేసి, మన హీరో ఒక దొంగ ఉంటాడు, మన గోల్కొండ నవాబేమో కోహినూరు వజ్రాన్ని తేమని చెప్తాడు. సెకండ్ హాఫ్లో హిందూ ధర్మం గురించి పోరాడే 5 మంది గురువుల కాపాడడానికి వెళ్తున్నా అనే ఒక స్టోరీ బయటకు వస్తుంది. అదేవిధంగా క్లైమాక్స్ సీన్ అనేది సినిమా స్టోరీ పాయింట్. ఇవే కీ స్టోరీ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. సినిమా నడవడానికి ఆధారం ఇవే, ఈ ఫస్ట్ పార్ట్ మొత్తం. కానీ ఈ సినిమా కంప్లీట్ 2 గంటల 30 నిమిషాల సినిమాని ఇంటర్వెల్ దాకా చూసినట్టు అనిపించింది. సెకండ్ హాఫ్ ఎప్పుడు చూడాలన్నట్టు కొట్టింది. అంటే మనం ఏ సినిమా చూసినా ఇంటర్వెల్ దాకా రాగానే ఒక సస్పెన్స్ వదిలిపెట్టేసేస్తారు, నెక్స్ట్ ఏమవుతుందని. అదేవిధంగా ఈ సినిమాని వదిలిపెట్టేసారు భయ్య క్లైమాక్స్లో. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో ఎంట్రీ సీన్లోనే అద్రగొట్టేసిండు అని చెప్పుకోవచ్చు. నిజంగా మాస్టర్ ఆర్ట్ ఫైట్ సీన్స్తో, సినిమా ఓపెనింగ్ షాట్లో ఫైటింగ్ సీన్తో అద్రగొట్టేసిండు అని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా చాలా చాలా డిఫరెంట్గా ఫైట్ సీన్స్ ఉన్నాయి, చాలా రిలేటెడ్గా సీన్స్ గిట్ట క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. అంటే స్క్రీన్ ప్లే చాలా వండర్గా క్రియేట్ చేశారు. సినిమా స్క్రీన్ ప్లే గురించి వచ్చేస్తే, సినిమా స్క్రీన్ ప్లే చాలా డిఫరెంట్గా ట్రై చేశారు. అది ఇంకాస్త సమయం ఇచ్చుంటే జ్యోతి కృష్ణ గారు అదేవిధంగా ఎడిటర్ ఇద్దరు కలుసుకొని కూర్చొని ఈ సినిమాని ఇంకా బెటర్ చేసే అవకాశాలు చాలా ఉండేది. కానీ ఈ సినిమా రిలీజ్ చేయాలనే తపనతో am Jyoti Ratnam గారు ప్రొడ్యూసర్ గారు ప్రెజర్తో, అదేవిధంగా బయట వచ్చే పబ్లిక్ టాక్ వల్ల ఈ సినిమా రిలీజ్ చేశారు. సినిమా చూస్తుంటే అర్థమవుతుంది. కొన్ని కొన్ని సీన్స్లో మనం పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే ఏఐ ప్రాసెస్లో కనిపిస్తాడు. ఒక సమయంలో రియల్ హీరో, ఒక సమయంలో డిఫరెంట్గా కనిపిస్తాడు. అంటే ఏఐ ప్రాసెస్ కంప్లీట్గా ఈ సినిమాలో పలు మాటలు వాడిరని చెప్పుకోవచ్చు. మూడు సీన్స్ దగ్గర ఏఐ ప్రాసెస్ కంప్లీట్గా మనకు తేడా కొట్టేస్తుంది భయ్య. అదేవిధంగా గుర్రం సవారీ సీన్స్ ఉంటాయి, అవి చాలా స్క్రీన్ బ్యాక్ చేసినట్టు అంటది. అంటే మనం స్క్రీన్ వెనకలో డ్యాన్స్ చేస్తాం కదా, ఒక స్క్రీన్ వెనకలో, అలాంటి స్క్రీన్ వెనకలో చేసినట్టు కనిపించింది. రియల్గా సెట్ వేసి సెట్ లెక్క లేదు భయ్య. అదేవిధంగా చార్మినార్ సెట్ వస్తుంది, అది రియలిస్టిక్గా అనిపించాలి. ఎందుకంటే అక్కడ ఓన్లీ యుద్ధం కోసం ఆ సీన్ క్రియేట్ చేసినట్టుగా అనిపించింది. అంటే అక్కడ పబ్లిక్ ఉండరా, ఏం ఉండరా, జనాలు, అంటే రియలిస్టిక్గా లేదు అనేది మేజర్ పాయింట్. అదేవిధంగా జ్యోతికృష్ణ గారు ఇంతవరకు ఎన్నైతే సినిమాలు చేశారో అన్ని సినిమాలు భారీ అట్టర్ ఫ్లాప్ భయ్య. కానీ భారీ ప్రాజెక్ట్ తీసుకుంటూ హరిహర వీరమల్లు సినిమాని పాన్ ఇండియా స్థాయిగా ఈ సినిమా రిలీజ్ అవుతుందని తెలిసి గిట్ట ఈ సినిమా చేయి పైన పెట్టుకొని బాగానే హ్యాండిల్ చేసిండు భయ్య ఇంత పెద్ద సినిమాని.
ఇక సినిమా బాగుంది ఎందుకు అంటున్నావు భయ్యా అంటే, మనం ఎన్నో రకాల సినిమాలు చూసినాం, కానీ అన్ని రకాల సినిమాలకి కంప్లీట్గా ఎండింగ్ సీన్లో fighting scene or emotion touch ఇచ్చి వెళ్ళిపోతారు. ఈ సినిమాలో ఒక ఎమోషన్ టచ్తో ఈ సినిమాని ఎండ్ చేశారు భయ్యా అని చెప్పుకోవచ్చు. ఒక భారీ సీన్ వస్తుంది భయ్యా క్లైమాక్స్లో. ఆ సీన్ కోసం ఎంత విఎఫ్ఎక్స్ పని చేశారో, అది కొద్దిగా ఒక సీన్ ఉంటుంది, మన హీరో పైన ఒక కట్ట పడుతుంది, ఆ కట్ట లేపే దగ్గర విఎఫ్ఎక్స్ సీన్స్ చెత్తగా పోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఆ సీన్ మాత్రం సినిమాకి హైలైట్ అని చెప్పుకోవచ్చు, సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఆ సీన్స్లో వచ్చే బీజిఎం సాంగ్ ఒక ఎమోషన్ సాంగ్ భయ్యా, అది ఏం ఇచ్చిన టచ్ మాత్రం బాగుంది. వీరా అనే సాంగ్ వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. వీరా అనే బ్యాక్గ్రౌండ్ సాంగ్, ఆ సాంగ్ మాత్రం బాగుంటుంది. ఎందుకు బాగుందంటే క్లైమాక్స్ సీన్ చాలా డిఫరెంట్గా ట్రై చేశారు కాబట్టి బాగుందని చెప్తున్నాను. అదేవిధంగా సినిమా టికెట్ ప్రైస్ వర్తేనా, ఈ సినిమాకి సినిమా చూడడానికి వర్తేనా అంటే ticket price is not worth భయ్యా నిజంగా. ఎందుకంటే 50 రూపీస్ టికెట్ని 80 రూపీస్ పెట్టచ్చు, 100 రూపీస్ టికెట్ని 150 పెట్టచ్చు, 150 టికెట్ని 210, 200 పెట్టచ్చు. ఇలా పెట్టుంటే సినిమా టికెట్ చాలా చాలా వర్త్ అయ్యేది, సినిమా గిట్ట భారీగా నడిచేదని చెప్పుకోవచ్చు నా అభిప్రాయం. కానీ ఈ సినిమా భారీ రేట్లతో ప్రీమియర్ షోలకే 800 నుంచి 1500 దాకా సినిమా రేట్లు పెంచేసారని చెప్పుకోవచ్చు. మరి సినిమా రిలీజ్ రోజు సినిమా టికెట్లు 300 నుంచి భారీగానే పెరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. కానీ ఆ టికెట్ ప్రైస్ పెట్టి చూస్తే సినిమా వర్త అంటే నాకైతే వర్త్ కాలే. కానీ ఒక సినిమా చూసాం, 5 ఏళ్ల కష్టం నుంచి సినిమా రిలీజ్ చేయాలనే ఆలోచనలు చాలానే పడ్డాయి ఈ సినిమాలో. ఆ సినిమా సీన్స్ చూస్తుంటే కనిపించింది పూర్ విఎఫ్ఎక్స్ పని ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏ ప్రాసెస్ చెత్త చెత్తగా చేసేసారు. Nidhi Agarwal గారి యాక్టింగ్ మాత్రం సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. తనకి మాటలు అవసరమే లేదు, ఆ సీన్స్ గురించి చెప్పే అవసరమే లేదు. ఒక సినిమా లెక్క చూడండి భయ్య. ఈ సినిమాలో ఒక నిజమైన స్టోరీని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ సినిమా సెకండ్ పార్ట్ ఉంటుందో లేదో, ఆ సెకండ్ పార్ట్కి ఎన్ని రోజులు సమయం వస్తుందో అనేది తెలియదు. ఫస్ట్గా ఓజీ సినిమా కంప్లీట్ చేస్తానని పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పేస్తారు. బాబీ డియోల్ గారి యాక్టింగ్ ఈ సినిమాలో బాబీ డియోల్ గారి విలన్ ఉన్నారా అనేలా కనిపించింది భయ్య. బాబీ డియోల్ గారు యాక్టింగ్ ఉందని చెప్పడానికి కొన్ని కొన్ని సీన్స్ దగ్గర ప్రయత్నించారు అని చెప్పుకోవచ్చు. బాబీ డియోల్ గారి ఓపెనింగ్ షాట్లోనే మన విలన్ని ఓపెనింగ్ షాట్లో చూపించేస్తారు. అది ఎందుకు చూపిస్తారు అనేది సినిమాకి వెళ్ళి చూడండి. లాస్ట్ కంప్లీట్ ఎండింగ్లో మన హీరోకి మన విలన్ మధ్యలో యుద్ధం ఎందుకు జరగబోతుంది పార్ట్ 2కి అనేది రెండు కథలతో మొదలవుతుంది పార్ట్ 2 అనే చిత్రం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమాకి వెళ్ళండి భయ్యా అని నేను చెప్తా. కానీ ఎప్పుడు సినిమా రేట్లు ఎప్పుడైతే తక్కువ అవుతాయో అప్పుడు వెళ్ళి చూడండి సినిమా థియేటర్లు. సినిమా అప్పుడు మీ అందరికీ వర్త్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమా స్క్రీన్ ప్లేలో చాలా లోపాలే కనిపించాయి. బట్ ఓకే, పాన్ ఇండియా స్థాయిగా ఈ సినిమా రిలీజ్ అయింది కాబట్టి అలాంటి తప్పులు ఉండొద్దు. కానీ తప్పులు ఉన్నాయి, ఏం చేయలేం. మనమైతే సినిమా వెళ్ళి చూడొచ్చు, అంతే మనం చేసే పని. నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఈ సినిమా మాత్రం పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా చాలా ఇష్టంగా మారిపోతుంది ఈ సినిమా. మన పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటారో ఫ్యాన్స్ అందరూ అలా ఈ సినిమాలో రూపురేఖలు మార్చేసుకుర్రు అని చెప్పుకోవచ్చు.
Pawan Kalyan ఫ్యాన్స్కి ఈ సినిమా చాలా చాలా నచ్చుతుందని చెప్పుకోవచ్చు. నేను చాలా థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్, అతను చాలా అంటే 50 to 54 age ఉంటుంది. అతను మాత్రం టికెట్లు తెగ కొనిస్తుండు భయ్య. ఆయన వచ్చింది ఒక్కైనానే కానీ టికెట్లు కొని సినిమాకి వెళ్ళి ఆయన ఒక్కైనా కూర్చొని సినిమాని ఎంజాయ్ చేసిండు భయ్య. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఈ సినిమా నచ్చుతుందని చెప్పుకోవచ్చు. ఫైనల్లీ ఒకటే చెప్తా భయ్య, మీ అందరు సినిమాకి వెళ్తేనే మీకు అర్థమవుతుంది. మా రివ్యూలో అర్థమైన సినిమా చూసి రివ్యూ చూస్తే అసలైన కిక్ ఉంటుంది భయ్య రివ్యూలో. సన్నా ఒకసారి సినిమాకి వెళ్ళండి, బాగుంది బాగాలేదని బయట చెప్పే వాళ్ళని నమ్మకుండా ఫస్ట్ సినిమాకి వెళ్ళండి. నా రివ్యూ చూసి ఇప్పటికీ మీరు ఎంతమంది సినిమా చూడాలి అని అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, అదేవిధంగా ఈ సినిమా కథని ట్రైలర్తో పాటు ట్రైలర్ తీసుకొచ్చి ఆ ట్రైలర్ని పెట్టి మీ అందరికీ సినిమా కథ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది సినిమా చూసే ఉంటారు, మీ అందరికీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని వారికి అప్డేట్ చేసుకుని జై హింద్.